సార్ ఈ బాలకా విద్యార్థులు కూడా ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఈయల్వాడ మరియు మెండబెట్ట ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మిగతా కూడా ఉన్నారు అనుకోండి కాకపోతే ఎక్కువ వరకు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళే ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఇటువంటి సేవా కార్యక్రమం మాలో కూడా రావాలి మేము కూడా నాగర్కర్ణలో ప్రత్యేక నన్ను సేవ చేయడానికి స్వామివారు అదేవిధంగా మీరు నాన్న ప్రజలు నన్ను ఎన్నుకొని ఈ రోజు నన్ను స్వామివారి ముందు నిలబెట్టినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చేస్తూ మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడు ఉండాలి నేను సదా మీ సేవలో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సేవా సమితి పెద్దలకు అదేవిధంగా మర్చిపోయాను ఈ బాల వికాస్ విద్యార్థులు చాలా మంచిగా అంటే నేను అన్ని ప్రోగ్రామ్స్ మిస్ అయినట్టున్నా ఒక పాప మాత్రం అంత చిన్న వయసులోనే అంత నృత్యం అంత బాగా చేసిందంటే కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇంకొక ప్రోగ్రామ్ ఉందంటెడ్యూల్ తప్పకుండా దాన్ని కూడా చూడిపో చూసిపోవాలని నా చిన్నారు మిత్రుడు పక్క నుంచి సార్ నువ్వు ఉండాలి సార్ నేను తప్పకుండా దాన్ని కూడా చూసి సార్ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి జై శ్రీరామ్